Indian film industry hit గా రికార్డు సృష్టించే దిశగా దూసుకుపోతోంది కేజీఎఫ్ చాప్టర్ టూ. ఈ చిత్రకథ కల్పిత కథ అయినప్పటికీ ఓ యథార్థ గాథ ఆధారంగా ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ కథని రాశాడనే టాక్ వినిపిస్తోంది. యష్ నటించిన రాకీ భాయ్ క్యారెక్టర్ కి స్ఫూర్తి రియల్ లైఫ్ లోని నేరస్తుడు రౌడీ తంగం అనే వాదన వినబడుతోంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో పోలీస్ ఎన్కౌంటర్లో మరణించిన రౌడీ తంగం జీవిత కథను ఇన్స్పిరేషన్ గా తీసుకుని కేజీఎఫ్ సినిమా కథ అల్లుకున్నారట. తంగం తల్లి పౌలినా కేజీఎఫ్ టూ షూటింగ్ పై స్టే విధించాలని కోర్టుకు వెళ్లింది. కేజీఎఫ్ వన్లో తన కొడుకు తంగంను ప్రతికూలంగా చూపారని ఆరోపించింది. కేజీఎఫ్ టూలో తంగం పాత్రని సానుకూలంగా చిత్రీకరిస్తామని హామీ ఇచ్చి కేసును రాజీ చేసుకున్నారట. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రాకీ భాయ్ క్యారెక్టర్ కి తంగం క్యారెక్టర్ స్ఫూర్తి కాదని చెప్పాడు ప్రశాంత్ నీల్. కేజీఎఫ్ పోస్టర్లో వాస్తవ కథ ఆధారంగా అని రాశారు. మరి ఇది తంగం కథ కాలేకపోతే ఇంకెవరి కథ అని అంశాన్ని స్పష్టం చేయలేదు డైరెక్టర్. తంగంకి తన తల్లి పౌలీనాతో ఉన్న అనుబంధం కేజీఎఫ్లో రాకీ భాయ్కి తన తల్లితో ఉన్న అనుబంధంతో సరిపోతుంది అని కామెంట్ చేస్తున్నారు సినీ క్రిటిక్స్.